హాయ్, హలో, నమస్తే, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు వచ్చేసి బిజినెస్ చూద్దాం ఎలా ఉంటుందో. నేను వచ్చేసి హైదరాబాద్లో ఓలా rapido cab business అనేది చేస్తున్నాను, క్యాబ్ డ్రైవింగ్ చేస్తున్నాను. మనకి బిజినెస్ అనేది ఎలా ఉంటుందో చూద్దాం. ఈరోజు టైం వచ్చేసి 7:42 అవుతుంది. ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే 23rd Tuesday, 7:42 అవుతుంది టైము. ఆల్రెడీ మనం 6:30కి అనేది లాగిన్ చేసాము. 2 రైడ్స్ అనేవి కంప్లీట్ అయినాయి. ఒకటి rapidoలో, ఒకటి ఓలాలో. ఓలాలో వచ్చేసి 3 కిలోమీటర్స్కి 118 రూపీస్ ఇచ్చిండు, చాలా తక్కువ ఇచ్చిండు. rapidoలో వచ్చేసి 25 కిలోమీటర్స్కి 430 రూపీస్ వరకు ఇచ్చిండు. చూపిస్తే చూడండి ఎన్ని కిలోమీటర్లు తిరిగాను, ఇప్పుడు వరకు ఎంత వచ్చింది అనేది చూపిస్తాను. వీడియో కూడా మీరు స్కిప్ చేయకుండా అనేది చూడండి. ఈ వీడియో ఎవరికి యూజ్ అవుతుందంటే క్యాబ్ ఫీల్డ్లోకి రావాలి, క్యాబ్ నడుపుకోవాలి అనుకున్న వాళ్ళకైతే వీడియో అయితే తప్పనిసరిగానే యూజ్ అవుతుంది. ఓకే, అయితే ఇప్పుడైతే మనం అనేది డ్యూటీ అనేది స్టార్ట్ చేసేద్దాం. డ్యూటీ ఆల్రెడీ స్టార్ట్ చేసాం కదా, చూద్దాం మరి ఇప్పటికి ఎన్ని రైళ్ళు అయినాయి చూపిస్తాను, ఎంత అమౌంట్ అయిందో చూపిస్తా చూడండి. ఇదిగోండి, ప్రజెంట్ ఇప్పటికి వచ్చేసి 35 కిలోమీటర్స్ అయితే ట్రావెల్ చేసాం మనము. 35 కిలోమీటర్స్ గాను మనకి rapidoలో ఫస్ట్ రైడ్ అయితే అయిపోయింది. కొంపల్లి నుంచి ఇదిగోండి 1.5 కిలోమీటర్స్ పికప్ కొంపల్లి, డ్రాప్ వచ్చేసి 26.2 కిలోమీటర్స్ డ్రాప్ మాదాపూర్లో డ్రాప్ చేశాను. దీనికి అమౌంట్ వచ్చేసి 437 రూపీస్ అయితే వచ్చింది మనకి. 16 రూపీస్ పర్ కిలోమీటర్ అనే పడింది. 44 మినిట్స్ అయితే టైం పట్టింది ఈ రైడ్కి. నెక్స్ట్ వచ్చేసి ఓలాలో చేశాను. ఓలాలో 1 రైడ్ అయితే కంప్లీట్ అయింది. దీనికి వచ్చేసి మాదాపూర్ నుంచి పికప్, డ్రాప్ వచ్చేసి జూబ్లీ హిల్స్. ఇదైతే 3 kilometres pickup, 3 kilometres drop, 124 rupees cash collect. దాంట్లో GST వచ్చేసి 6 రూపీస్ కట్ చేసిండు, ఇన్సూరెన్స్ 3 రూపీస్ కట్ చేసిండు. మనకు వచ్చేసి 118 రూపీస్ అయితే ఇచ్చిండు. 3.2 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము, 10 మినిట్స్ టైం పట్టింది మనకి. ఇప్పటికైతే 2 రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి. ప్రజెంట్ వచ్చేసి హైటెక్ సిటీలో ఉన్నాము. చూద్దాం మరి నెక్స్ట్, సారీ జూబ్లీ హిల్స్లో ఉన్నాము. జూబ్లీ హిల్స్ పెద్దమ్మ తల్లి టెంపుల్ కాడ అయితే ఉన్నాము. చూద్దాం మరి నెక్స్ట్ రైడ్ కోసం అయితే వెయిట్ చేద్దాం మనం. ఇప్పటికైతే 500 వరకు అయితే అయ్యింది. ఓకే, మరి మీకేమైనా డౌట్ ఉన్నట్లయితే కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. అలాగే వీడియో కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ అనేది. వీడియో కూడా స్కిప్ చేయకుండానే చూడండి, మీకు కూడా అర్థమవుతుంది క్లారిటీగా అనేది. ఓకే, మరి అయితే ఓకే, మరి అయితే మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను. నెక్స్ట్ ఏమన్నా రైడ్ ఏమన్నా కంప్లీట్ అయితే మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను. హాయ్, హలో, నమస్తే. ఇప్పుడు టైం వచ్చేసి 12:30 అవుతుంది. ప్రజెంట్ అయితే మనకి బుకింగ్స్ అయితే ఏం లేవు. ఎన్ని, ఒకటి, నెక్స్ట్ రెండు, మూడు బుకింగ్లు అయితే అయినాయి అంతే. 1300, 1200, 1300 దాకా అమౌంట్ అయితే అయ్యింది. చూపిస్తా చూడండి. ఇదిగోండి, ఇప్పుడు వరకు తిరిగిన కిలోమీటర్స్ 93 కిలోమీటర్స్ అయితే ట్రావెల్ చేశాను. ఇప్పటి వరకు 93 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాం. 17.3 ఇచ్చింది పర్ లీటర్కి మైలేజ్ వచ్చేసి. ఓలాలో నుంచి చేశాను. సోమాజిగూడ నుంచి పికప్, కార్ఖానా డ్రాపు. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 288 రూపీస్. దాంట్లో జిఎస్టీ వచ్చేసి ఇన్సూరెన్స్ 11 రూపీస్ కట్ చేసుకుండు, జిఎస్టీ 13 రూపీస్ కట్ చేసుకుండు. మనకు వచ్చేసి 263 రూపీస్ ఇచ్చిండు. 9.3 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. సనత్ నగర్ అంట, యాక్సెప్ట్ చేయలేదు. 5 కిలోమీటర్స్ 147. దీనికి వచ్చేసి 263 రూపీస్ ఇచ్చాము. 9.3 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. 20 మినిట్స్ టైం పట్టింది రైడ్కి. దాని తర్వాత రైడ్ వచ్చేసి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి పికప్, డ్రాప్ వచ్చేసి బొల్లారం. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 271 రూపీస్. దాంట్లో జిఎస్టీ వచ్చేసి ఇన్సూరెన్స్ 3 రూపీస్ కట్ చేసుకుండు, డొనేషన్ 1 రూపీ కట్ చేసిండు, జిఎస్టీ 16 రూపీస్ కట్ చేసిండు, ఓలా ఆపు ఫీజు అని 30 రూపాయలు అయితే కట్ చేసిండు. మనకు వచ్చేసి 220 రూపాయలు అయితే ఇచ్చిండు. 11.8 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. 47 మినిట్స్ టైం పట్టింది. దాని తర్వాత రైడ్ వచ్చేసి బొల్లారం నుంచి పికప్, డ్రాప్ వచ్చేసి బేగంపేట. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 236 రూపీస్. దాంట్లో నుంచి జిఎస్టీ వచ్చేసి 15 రూపీస్ కట్ చేసుకుండు, ఇన్సూరెన్స్ 11 రూపీస్ కట్ చేసుకుండు. మనకు వచ్చేసి 299 రూపీస్ ఇచ్చిండు. 13.1 కిలోమీటర్ ట్రావెల్ చేసాము. 42 మినిట్స్ టైం పట్టింది రైడ్కి. ఇప్పటికైతే మనకి 900 rapidoలో, ఓలాలో అయినాయి. rapidoలో వచ్చేసి 400 అయినాయి. మొత్తం వచ్చేసి 1300 అయితే అయ్యింది. ఇదిగోండి 400, 1300 వరకు అయితే అయ్యింది ఇప్పటికైతే. చూద్దాం మరి నెక్స్ట్ రైడ్ కోసం వెయిట్ చేద్దాం. నెక్స్ట్ రైడ్ ఏమన్నా పడితే మళ్ళీ అనేది మీకు అప్డేట్ చేస్తాం. ఇప్పటికైతే మనకి rapidoలో 1 రైడ్ ఈరోజు, ఒకటే రైడు. ఓలాలో వచ్చేసి 4 రైడ్స్ అయినాయి. మొత్తం 5 రైడ్స్ అయినాయి. 5 రైడ్స్ గాను మనకి 1300 అయితే వచ్చింది. చూద్దాం మరి ఇప్పుడైతే ఇంకో నెక్స్ట్ ఏమన్నా రైడ్ ఏమైనా పడితే తర్వాత మళ్ళీ అనేది మీకు అప్డేట్ చేస్తాను. హాయ్, హలో, ఇప్పటికైతే టైం వచ్చేసి 3:20 అవుతుంది. ప్రజెంట్ రైడ్స్ వచ్చేసి 3 రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి. 3 అంటే ఒకటి, 2 రైడ్స్, 3 కాదు, 2 రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి. బుకింగ్స్ అయితే చాలా స్లో ఉన్నాయి.
చూపిస్తే చూడండి ఎన్ని కిలోమీటర్లు తిరిగాను, ఎంత అమౌంట్ అయింది ఇప్పుడు వరకు అనేది. ఇదిగోండి 144 కిలోమీటర్స్ అయితే ట్రావెల్ చేసాం. మైలేజ్ వచ్చేసి 16.3 పర్ లీటర్ అనేది ఇచ్చింది. ఇదిగోండి బేగంపేట నుంచి పికప్, డ్రాప్ వచ్చేసి యాప్రాలు. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 221 రూపీస్, దాంట్లో జిఎస్టీ వచ్చేసి 10 రూపీస్ కట్ చేసుకోండి. మనకు వచ్చేసి 210 రూపీస్ అయితే ఇచ్చిండు. 12.5 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము, 39 మినిట్స్ టైం పట్టింది. దాని తర్వాత రైడ్ వచ్చేసి బొల్లారం నుంచి పికప్, డ్రాప్ వచ్చేసి హౌదా లేఅవుట్ హైదరాబాద్ లింగంపల్లి అవతల డ్రాప్. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 551 రూపీస్, దాంట్లో నుంచి ఇన్సూరెన్స్ వచ్చేసి 3 రూపీస్ కట్ చేసుకుండు. జిఎస్టీ వచ్చేసి 26 రూపీస్ అయితే కట్ చేసిండు. మనకు వచ్చేసి 534 రూపీస్ ఇచ్చిండు. 31.4 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము, 1 అవర్ 24 మినిట్స్ టైం పట్టింది. టోటల్ వచ్చేసి 1647 రూపాయలు అయింది ఇప్పటికి. rapidoలో వచ్చేసి 437 రూపాయలు అయితే అయ్యింది. ఇప్పటికైతే 2000 అయితే అయ్యింది. చూద్దాం మరి నా నెక్స్ట్ రైడ్ కోసం అనేది వెయిట్ చేద్దాం. నెక్స్ట్ రైడ్ ఏమైనా పడితే మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను. బుకింగ్స్ అయితే చాలా అంటే చాలా స్లోగా ఉన్నాయి ఈరోజు. మొత్తం మార్నింగ్ నుంచి మనం కొట్టిన బుకింగ్స్ rapidoలో 1, ఓలాలో 5, 6, 7 బుకింగ్లు అయితే అయినాయి. ఎప్పుడు ఉదయం 6 గంటలకు లాగిన్ చేసి ఇప్పటి వరకు 7 బుకింగ్లు అయితే అయినాయి. చాలా అంటే చాలా స్లో ఉంది బిజినెస్. ఓకే మరి అయితే వెయిట్ చేద్దాం మనమైతే. వెయిట్ చేసి నెక్స్ట్ రైడ్ కోసం అనేది వెయిట్ చేద్దాం. ఓకే మరి అయితే మళ్ళీ అనేది మీకు అప్డేట్ చేస్తాను నెక్స్ట్ రైడ్ ఏమైనా కంప్లీట్ అయితే. హాయ్, హలో, నమస్తే. ఈరోజు అయితే బిజినెస్ అంటే చాలా అంటే చాలా డల్లుగా ఉంది. ప్రాఫిట్ అయితే ఏం లేదు అబ్బా ఎక్కువ. డ్యూటీ అయితే బాగా ఎక్కువసేపు చేసిన, 8 అయింది ఇప్పుడు టైము. ఉదయం 6:30కి ఎక్కుతాయి, ఇప్పుడు 8:20 అవుతుంది. అంటే దాదాపు 14 గంటలు డ్యూటీ చేసిన ఈరోజు. గంటకు 100 రూపాయలు మిగిలింది మనకి, అంటే 1400 మిగిలినాయి అండి. వంగ చూపిస్తా చూడండి. ఇంకా 3 రైళ్ళు అయితే కంప్లీట్ అయినాయి. ఆ 3 రైళ్ళకు కూడా ఎంత అమౌంట్ వచ్చిందనే మీకు చూపిస్తాను. ఎన్ని కిలోమీటర్లు తిరిగానో టోటల్ చూపిస్తా చూడండి. ఇదిగోండి టోటల్ వచ్చేసి మనము 212 కిలోమీటర్లు తిరిగాము. మైలేజ్ వచ్చేసి 15.1 పర్ లీటర్ అనేది ఇచ్చింది. ఇప్పుడు చూద్దాం. ఓలాలో అయినాయి 2 రైడ్స్, 1 రైడ్ వచ్చేసి rapidoలో అయింది.
చాలా తక్కువే ఇచ్చిండు పేమెంట్ కూడా, 118 రూపీస్ అంట. ఇదిగోండి, ఇది హౌడా లేఅవుట్ నుంచి చందానగర్. దీనికి వచ్చేసి మనకి 124 రూపీస్ క్యాష్ కలెక్ట్, GST వచ్చేసి 6 రూపీస్ కట్ చేసిండు. మనకు వచ్చేసి 118 రూపీస్ ఇచ్చిండు. 6.4 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము, 19 మినిట్స్ టైం పట్టింది. బుకింగ్స్ ఏం పడలేదు, అందుకే యాక్సెప్ట్ చేశాను. ఖాళీగా ఎందుకు రావడం, అవైనా వస్తాయి కానీ మెయిన్ రోడ్లోనే డ్రాప్ అది కూడా. దాని తర్వాత రైడ్ వచ్చేసి మియాపూర్ నుంచి పికప్, డ్రాప్ వచ్చేసి కొండాపూరు. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 175 రూపీసు. దాంట్లో నుంచి ఇన్సూరెన్స్ 3 రూపీస్ కట్ చేసుకుండు, GST వచ్చేసి 8 రూపీస్ కట్ చేసిండు. మనకు వచ్చేసి 175 రూపీస్ ఇచ్చిండు 5.5 కిలోమీటర్స్కి. 20 మినిట్స్ టైం పట్టింది మనకి. అంటే దీంట్లో ఇంకోటి వచ్చేసి rapidoలో 3 రైడ్లు. ఇది లాస్ట్ రైడ్ 505. దీనికి చాలా టైం పట్టింది. పికప్ వచ్చేసి 0.5 కిలోమీటర్స్ కొండాపూర్ పికప్. డ్రాప్ వచ్చేసి 28.4 కిలోమీటర్స్ డ్రాపు. దీనికి వచ్చేసి 17 రూపీస్ పర్ కిలోమీటర్ పట్టింది. 2 hours 10 minutes time పట్టింది రైడ్కి. 500 అమౌంట్ ఇచ్చిండు. 17 రూపాయలు పర్ కిలోమీటర్ అనే పడింది మనకి. అంటే ఇంకా ఇప్పుడు వచ్చేసి మనం కౌంట్ చేసుకుందాం. rapidoలో వచ్చేసి 1889, సారీ rapidoలో వచ్చేసి 900, అది వీక్లీ ఎర్నింగ్ ఇందా చూపించింది. 989 82 ప్లస్ ఓలా rapidoలో ఓలాలో వచ్చేసి 1941. దీంట్లో నుంచి వచ్చేసి మనము 150 212 కిలోమీటర్స్ తిరిగాం. మైలేజ్ వచ్చేసి 15 ఇచ్చింది. అంటే 1400 డీజిల్ తాగింది. 1523 రూపాయలు. దీంట్లో వచ్చేసి 149 రూపాయలు కమిషన్ కట్ చేసుకుందాం. కమిషన్ కదా ఇది, ఓలాలో పే చేస్తాం కదా, జీరో కమిషన్. ఉరుముతుంది, బాగా వర్షం పడుతుందేమో. ఇదిగోండి 1374 రూపాయలు ఈరోజు ప్రాఫిట్. ఇది ఇంకా ఈరోజు అయితే మరీ ఘోరం, 1374 రూపాయలు. ఎన్ని 14 గంటలు డ్యూటీ చేస్తే అది మనం 2900 డివైడెడ్ బై ఒకసారి కిలోమీటర్ ఎంత పడిందో చూసుకుందాం. కిలోమీటర్ 13 రూపాయలు పడినది ఈరోజు, అంతే, చాలా తక్కువ. నిన్న ఇంతే ప్రాఫిట్, నిన్న 1100 ప్రాఫిట్, ఈరోజు 1300. నిన్న 7 గంటలు చేసిన, ఈరోజు 14 గంటలు చేసిన. నిన్న వర్షం పడినది కాబట్టి ఎక్కువ ఇచ్చిండు. ఈరోజు నిన్న ఇచ్చినవి మొత్తం ఈరోజు గుంజినట్టు తగ్గించిండు బాగా రేట్ అయితే ఇది. మరి నాకు ఖాళీ తిరిగిన కొన్ని కిలోమీటర్లు. ఇదైతే ఉన్న బిజినెస్ అయితే ఇలా ఉంది. మీరు కూడా డైలీ వీడియోస్ చూస్తూ ఉండండి. నేను డైలీ అనేది అప్డేట్ చేస్తుంటే ఎలా ఉందో బిజినెస్ అనేది చూసి వెహికల్ తీసుకునే వాళ్ళు చూసి ఆలోచించుకుని అనేది తీసుకోండి. ఈరోజు చూడండి 1300 మిగిలింది, 14 గంటలు డ్యూటీ చేస్తే నాన్ స్టాప్ కొట్టిన ఈరోజు, అది కాక మార్నింగ్ నుంచి. ఓకే, మరి ఇంకేమైనా డౌట్ ఉన్నట్లయితే కామెంట్ చేయండి, రిప్లై అనేది ఇస్తాను ఖచ్చితంగా. ఓకే మరి అయితే బాయ్ మరి అందరికీ గుడ్ నైట్. ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియో లైక్ చేయండి. లైక్ ఎవరు చేయట్లేదు, లైక్ చేయండి. ఓకే మరి అయితే.